ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాంకుషపుష్పబాన చాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలమా స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి ఎద లబ్ధమైనా సరే ఆ యొక్క మంచి లక్షణాలు వృషభం వారు వృషభంలో మూడు నక్షత్రాలు ఉంటాయి ఒకటి కృత్తిక రోహిణి మృగశిర కృత్తిక వారికి వాళ్ళ యొక్క అంటే చంద్రుడు స్థానంలో ఉంటాడు అక్కడ సర్వసాధారణంగా చూసుకుంటే ఉన్నతమైనటువంటి ఆశయాలు ఉండేటువంటి లక్షణాలు ఉంటాయి రోహిణి వారికి కూడా ఏంటంటే వాళ్ళకి ఫుడ్ మీద ఎక్కువ ఆకాంక్ష ఉండడము కొంచెం ఆకర్షణీయంగా ఉండడం జరుగుతుంది మృగశిరా వారికి కాస్త వాళ్ళకి డిజైర్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి ఒకటి రెండు పాదాలు వారికి అయితే ఇక్కడ మనం సీక్రెట్స్ గురించి మంచి గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి వీళ్ళకు ఉండేటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే ఓపిక వృషభము ఎలా అయితే ఓపిక అన్నిటిని మోస్తూ ఉంటుందో అదే రకంగా వృషభ రాశి వారికి కూడా చాలా ఓపిక ఉంటుంది కాకపోతే మీరు కనుక వీళ్ళ లైఫ్లో అంటే ఎప్పుడైనా సరే ఎవరికైనా సీక్రెట్స్ అనేటువంటివి సీక్రెట్ సైన్స్లో ఉండే గ్రహాలు బట్టి తెలుస్తూ ఉంటుంది మీకు సీక్రెట్ సైన్స్ సెవెన్ అండ్ టెన్త్ అవుతుంది కాబట్టి సప్తమ స్థానంలో కనుక వృషభ లగ్నం వారికి ప్రత్యేకంగా రాశి సెకండరీగా తీసుకోవాలి లగ్నం వారికి సప్తమ స్థానంలో కనుక అధిక గ్రహాలు ఉంటే ఖచ్చితంగా అష్టమ స్థానంలో గ్రహాలున్నా సప్తమంలో అంటే శుక్రుడు మీకు వృషభం వారికి సప్తమ స్థానం వృచ్చికమవుతుంది అందులో ఎక్కువ గ్రహాలున్నా నూటికి నూరు శాతము వాళ్ళ జీవిత భాగస్వామి విషయంలోని వాళ్ళకు ఉండేటువంటి సక్స్ఫుల్ డిజైర్స్ గురించి ఓపెన్గా ఎక్కడా మాట్లాడరు అది ఇష్టం లేనట్టుగానే ఉంటుంటారు ఎట్ సేమ్ టైం వాళ్ళు ఏదైనా డిజైర్స్ అవి తీర్చుకుంటే అసలు ఎవ్వరూ లేనటువంటి ప్రదేశాన్ని ఎంచుకొని వాళ్ళ యొక్క ఊరికలు తెచ్చుకుంటారు ఇది చాలా సీక్రెట్ అది మీకు చెప్తున్నాను అలాగే ప్రతి ఒక్కరు అలాగే ఉంటారని రూల్ లేదు ఎందుకంటే అక్కడ ఒకవేళ గ్రహాలున్నా ఆ మహాదశలు రానప్పుడు వాళ్ళ లగ్నం గనక ఎక్కువగా శుభగ్రహాలతో ఆక్యుపై చేసినప్పుడు లగ్నం డామినేట్ చేస్తుంది అంటే వాళ్ళ జన్మజాతకంలో ఉండేటువంటి గ్రహాలు ఏవైతే ఉంటాయో అవి లగ్నాన్ని ఇంకొక వైపు తీసుకెళ్ళి సీక్రెట్స్ అన్ని తీసుకెళ్ళనివ్వకుండా ఆ దశలు రాకపోతే అప్పుడు మళ్ళీ కంట్రోల్ అవుతుంది ఇది మ్యాండేటరీ అంటే ఇది ఖచ్చితంగా ఎగ్జామ్షన్ చూసుకోవాలి అలాగే టెన్త్ హౌస్లో అధిక గ్రహాలు ఉన్నాయనుకోండి వీళ్ళకి అంటే ఈ యొక్క ఈ వృషభం వారికి అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు బయటికి చూడడానికి ఏదో ఒక జాబ్ ఏదో చిన్న జాబ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది కానీ వాళ్ళు టూ త్రీ ప్రొఫెషన్స్ చేయడం అంటే ఒకటేసారి పొద్దున్న ముంచు మధ్యాహ్నం వరకు జాబ్లో వీళ్ళు అక్కడ నుంచి మళ్ళీ ఇంకోటి మళ్ళీ అక్కడి నుంచి నైట్ చూడ్డానికి మాత్రం ఏదో ఏముందిలే వీళ్ళు పెద్ద ప్రొఫెషన్ ఏం కాదు అనిపించారు కొంతమంది డిటెక్టివ్స్ ఉంటారు కొంతమంది ఆ డిటెక్టివ్స్ అలాంటివి చేస్తుంటాయి ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఎప్పుడూ కూడా గురువులు చెప్తున్నటువంటిది బయటికి మాత్రం చాలా థ్యాంక్స్ అండి అదని మాట్లాడుతుంటారు కానీ గురువులు చెప్తున్నటువంటిది ఎప్పుడు కూడా సంతృప్తి ఉండదు వీరికి ఏదో తెలియని ఒక అసంతృప్తి లేదని వెంటాడుతూ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీది ఉదాహరణకి మేషము లేదా వృషభము మిథునము కరెక్ట్ అనుకున్నాం అక్కడి నుంచి ఎయిత్ లాడ్ అంటే మేషానికైతే కుజుడు అవుతాడు వృషభానికైతే గురువు అవుతాడు మిథునానికైతే ఆ యొక్క శని కర్కాటకానికి ఎగన్ శని సింహానికైతే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తులకైతేనేమో శుక్రుడవుతాడు వృశ్చికానికి బుధుడు కన్యకి మనకి ధనస్సుకైతే చంద్రుడు మకరానికైతే రవి కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ యొక్క రహస్యాధిపతులు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఈజ్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఈజ్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి కనుక బాగుంటే మీ లైఫ్లో ఆ సీక్రెట్ అనేటువంటిది ఎవరికి తెలియదు గుర్తుపెట్టుకోండి అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ని వీళ్ళు భయపడు బయటపడ్డా కూడా అయితే ఏమైంది నేను ఇది చేస్తున్నా అయితే ఏమైంది బుకాయిస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌస్లో పాపగ్రహాలు ఉన్నా అంటే ధైర్యం ఉంటుంది కొంతమంది చూడండి సిగరెట్ సిగరెట్ తాగుతుంటారు కొంతమంది సీక్రెట్గా ఇంకొంతమంది సీక్రెట్గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు ఇంకొంతమంది సీక్రెట్ ఏదో సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ని ఓపెన్ అయిపోయిందంటే ఇంక వాళ్ళని పట్టుకోలేము అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్టుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేశారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం మీ ముందే సిగరెట్ తాగడం మీ ముందే ఇప్పుడు చాలామంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంటాయి కొంతమందికి ఇప్పుడు అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియ తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు నీ నీ ప్రవర్తన ఇలా ఉంది నేను ఇలా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళని అనవసరంగా మీరు అది మానిపించేయచ్చు ఇది అడిగేస్తే వాళ్ళు ఆపేస్తారు అనుకుంటే అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తుపెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలంటే పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండో అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది డ్యామ్ష్యూర్గా జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవుకి తినిపించడం ఇవి చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటకు కనబడేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు వృత్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్లో అధిక గ్రహాలున్నా కుంభరాశిలో అధిక గ్రహాలున్నా వాళ్ళకి సీక్రెట్గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయటకు ఒకట ఒకలా మాట్లాడుతూ లోపల ఇంకో రకంగా ఉండడానికి కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి చెప్పేది ఒకటి చేసేది ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అదే కుంభ విషయం కుంభంలో కానీ అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్గా ఉంచుకుంటారు అనేటువంటిది ఒక వ్యక్తి అయితే కొన్ని సీక్రెట్గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి కూడా సీక్రెట్ సైన్లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంతమంది చూడండి పలా దగ్గర నీళ్లు పడతాయి అండ్ అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగానే అక్కడే వాటర్ పడతాయి ఇంకొంతమంది పలా దగ్గర ఏదో నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరికొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది అంటే కొంచెం డయాగ్నోజిక్ కూడా అందనేటువంటి కొన్ని రోగాలని వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదో రీసెర్చ్ ఓరియంట్గా వెళ్తే కూడా వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి